Hi friends, welcome back to our channel. ఇప్పుడు ప్రస్తుతం నేనైతే ఇక్కడ Mahabalipuramలో ఉన్నా. Mahabalipuram నుంచి స్టార్ట్ అవుతున్నా, ఎక్కడికంటే pondicherryకి. ఇక్కడ వర్షం అయితే చాలా బాగా వస్తుంది. ఇంకా 2 రోజుల వరకు వర్షం ఉందంటే ఒకసారి చూడండి, చాలా వర్షం పడుతుంది. ఒకసారి ఎక్కువ అవుతుంది, ఒకటేసారి తక్కువ అవుతుంది. యాక్చువల్గా ఇప్పుడు వద్దనుకున్నాం, కాకపోతే బట్ ఎట్లాగో నెక్స్ట్ pondicherryకే కాబట్టి ట్రావెల్ చేసుకుంటూ వెళ్తాం. ఎక్కడో ఒక దగ్గర స్టాప్ తీసుకొని రెస్ట్ అయితే తీసుకోవాలి కదా. ఇప్పుడు ప్రస్తుతం టైం వచ్చేసి అయితే 4 అవుతుంది. pondicherryకి వచ్చేసి 2 గంటల జర్నీ ఇక్కడ నుంచి, mahabalipuram నుంచి. ఇక్కడ నుంచి మధ్యలో ఏమన్నా మంచి లొకేషన్స్ స్టే తీసుకోవడానికి ఉంటే మాత్రం చూసుకుంటూ చూసుకుంటూ వెళ్దాం. మంచిది దొరికితే అక్కడ ఆగుతాం, లేదంటే స్లోగా వెళ్ళుకుంటూ వెళ్ళుకుంటూ ఈరోజు అయితే నాకు తెలిసి pondicherry వరకు అయితే వెళ్ళాం. ఎక్కడో ఒక దగ్గర అయితే ఆగుతాం. కాకపోతే బట్ కొంచెం వెళ్తే రేపు మార్నింగ్ pondicherryకి వెళ్ళడానికి కొంచెం తొందరగా వెళ్ళొచ్చు కదా అని చెప్పి ఒక ఆలోచన అనమాట. ఎట్లుండబోతుంది అనేది చూద్దాం ముందడికి వెళ్ళుకుంటూ వెళ్ళుకుంటూ అయితే. అసలు ఇట్లా వర్షం వస్తాను అనుకోలే. సో ఇప్పుడు Mahabalipuram నుంచి అయితే pondicherryకి వచ్చేసి 98 కిలోమీటర్లు ఉంది ఎగ్జాక్ట్గా. ఇప్పుడైతే pondicherryకి అయితే బయలుదేరిపోదాం, చూద్దాం ఎక్కడ అవుతాం అనేది. స్టార్ట్ అయితే అవుతున్నాం ఇక్కడ నుంచి. చూడండి రోడ్డు మొత్తం అటు సైడ్ వర్క్ జరుగుతుంది, ఇటు సైడ్ కూడా కొంచెం కొంచెం వర్క్ జరుగుతున్నట్టుంది. అద్దాలు మొత్తం మబ్బు మబ్బు అయిపోయినాయి. ఈ 2 రోజులు మనకు లొకేషన్స్ అంత నీట్గా రాకపోవచ్చు, ఎందుకంటే వర్షాలు కాబట్టి లైటింగ్ ఉండదు కాబట్టి వీడియో కూడా అంత క్లియర్గా రాదు. ఈ ఏరియాలో మొత్తం బాగా కొబ్బరి చెట్లు ఉంటాయి అన్నమాట. ఈ కొబ్బరి చెట్లు ఇంకా అట్లనే ఈ ఏరియా బాగుంటది అన్నమాట చూడడానికి కూడా. ఈ రోడ్డు వే ఇంకా అట్లనే సైడ్కు కొబ్బరి చెట్లు. ఇంకోటి ఏంటంటే మనం ట్రావెల్ చేసేది మొత్తం సముద్రం పక్క నుంచే ట్రావెల్ చేస్తూ ఉంటాం. అటు సైడ్ చూడండి, లెఫ్ట్ సైడ్ మీకు ఒక రివర్ కనిపిస్తున్నట్టుంటది. ఆ రివర్ అనేది సముద్రంలో టచ్ అవుతుంది. సో ఇట్లాంటి లొకేషన్స్ అనేటివి చాలా ఉంటాయి అన్నమాట ఈ రోడ్లో వెళ్తుంటే వెళ్తుంటే. అవన్నీ కొన్ని కొన్ని అయితే మిస్ అవుతాయేమో అనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ దగ్గరలో మంచి లొకేషన్ దొరికితే మాత్రం ఆపుకుంటా. ఆపుకున్నా కూడా రేపు కూడా లొకేషన్ చూడగలుగుతామా లేదా అన్నట్టే ఉంది. ఎందుకంటే వర్షం అనేది 2 రోజులు ఉందట, అదొక్కటే అడ్డంకు ఉంది మనకు. వర్షాన్ని ఆపలేం కదా. ఇంకోటి ఏంటంటే మనం ఈ వర్షం కోసం ఆగితే మనకి 2-3 రోజులు దాకా పడితే మళ్ళీ మనం ఇంకా చాలా చూడాల్సింది ఉంది కేరళ, తమిళనాడులో. కాబట్టి ఈ లొకేషన్స్ అనేటివి కొన్ని కొన్ని మంచిగా చూసినా చూడలేకపోయినా కూడా స్కిప్ చేసుకుంటూ అన్నట్టు పోవాల్సిందే. లాస్ట్ వీడియో ఇంకా పంచరథాలు, ఇంకా అట్లనే లైట్ హౌస్ ఇవన్నీ చూసుకున్నాం. ఒకటి ఇండియన్ సీషెల్ ఒకటి మిస్ అయిపోయింది, అది వర్షం చేయబట్టే మిస్ అయిపోయింది. సో ఆ వీడియో చూడకుండా మీరు ఒకసారి ఆ వీడియో కూడా వెళ్ళి ఒకసారి చూడండి, చాలా బాగుంటది. మొత్తం రాళ్ళతో డిజైన్. ఇక్కడ Mahabalipuramలో ఎక్కువ రాళ్ళతోని చెక్కడం అట్లాంటి ఆర్కిటెక్చర్లు ఎక్కువ ఉన్నాయి అన్నమాట. ఈ Mahabalipuramలో చెక్కే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, షాప్స్ కూడా చాలా ఉన్నాయి. సో ఇక్కడ రైట్ సైడ్ లో చూడండి, మొత్తం కొబ్బరి తోటలు కనిపిస్తున్నాయి.
ఈ కొబ్బరి తోటలో అదే కనుక డే టైంలో లైటింగ్ ఉంటే మాత్రం మహా అద్భుతంగా కనిపిస్తుంది. చూడండి, ఇంకా ముందు కూడా లెఫ్ట్ సైడ్లో, అటు సైడ్, ఇంకా రైట్ సైడ్లో కూడా చాలా కొబ్బరి చెట్లు ఉన్నాయి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ఏరియా అనేది. ఏం చేయలేని పరిస్థితి. సో చూద్దాం, తప్పదు ఏది ఎట్లయినా కూడా. pondicherry స్ట్రీట్ ఉంది, ఇక్కడ రోడ్ వర్క్స్ జరుగుతున్నాయి. ఇంత ముందుకున్న రోడ్డు అనేది కొంచెం సింగిల్ వే ఉన్నట్టుంది, కానీ ఇప్పుడు మాత్రం డబల్ వే వేస్తున్నారు మొత్తం. pondicherry తర్వాత చిదంబరం, ఇంకా తాంజావూరు ఇవైతున్నాయి. అంటే కరెక్ట్ ఇయే ఫిక్స్ అని కాదు, సో ఇవి కూడా ఉన్నాయన్నమాట. చూద్దాం, pondicherryకి పోయిన తర్వాత అక్కడ మళ్ళీ ఇంకొక మ్యాప్ తీయాలి. కేరళలో మీకు ఐడియా ఉందనుకుంటా, కేరళలో ఎక్కువగా అన్నం వాళ్ళ వంటలలో కూడా ఈ కొబ్బరి నూనె ఎక్కువ వాడుతూ ఉంటారు, నెత్తికి అదే వాడుతూ ఉంటారు. మన దగ్గరనే శనగ నూనె, ఇంకా అట్లనే సన్ఫ్లవర్ ఆయిల్ ఇట్లాంటివి వాడుతూ ఉంటారు. ఎక్కడ అలవాట్లు అక్కడ, ఎక్కడి టేస్ట్లు అక్కడ. సో ఇగో ఇక్కడ చూడండి, ముందు కొంచెం లెఫ్ట్ సైడ్లో మొత్తం కూడా రోడ్డు వర్క్ జరుగుతున్నట్టు మొత్తం మట్టి పోసేట్లు ఉందన్నమాట. సో రినోవేషన్ వర్క్లో ఉంది రోడ్డు. ఫస్ట్ దగ్గర నుంచి మనము mahabalipuram కాంచి స్టార్ట్ అయిన కాడి నుంచి కూడా ఇక్కడ వరకు కూడా ఇదే ఒక్క దగ్గర టర్నింగ్ తీసుకున్న దగ్గర నుంచి అనమాట ఈ రోడ్ వర్క్ స్టార్ట్ అయినాయి. ఇప్పుడు మనకు కనిపిస్తున్నది ఉన్నట్టుంది. ఇంత ముందుకు డైరెక్ట్ mahabalipuram to pondicherryకి ఇదే రోడ్డు. అండ్ ఇప్పుడు కొత్త పక్క నుంచి వేరే రోడ్డు వేస్తున్నారు. చూడండి ఎంత గుబురుగా ఉన్నాయో చెట్లు. ఆసాం ఆసాం అంటే ఆసాం ఉన్నది. ఈ ఊరు పేరు మనకు తెలియదు కానీ ఇక్కడికి కొంచెం mahabalipuram నుంచి ఒక 20-25 కిలోమీటర్స్ వచ్చిన తర్వాత ఒక రివర్ కనిపించింది. ఇది రివరే. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మొత్తం సముద్రమే. ఈ వాటర్ మొత్తం పోయి మహాసముద్రంలో కలుస్తాయి. స్వర్గంలో పోయినట్టే ఉంది. యాక్చువల్గా వర్షం రాకుండా ఫుల్ క్లియర్గా కనిపించేది. అదొక్కటే మనల్ని మొత్తం ఈ వ్లాగ్ మొత్తంలో అదొక్కటే కొంచెం మనల్ని ఇబ్బంది పెడుతుంది బాగా. రాక రాక tamilnaduకి వచ్చినందుకు మనల్ని బాగా ఇబ్బంది పెడుతుంది వర్షం. ఒక్క 2 రోజులే కదా ఓర్చుకుందాం. ఈ 2 రోజులు ఓర్చుకుంటే అయిపోతుంది. మిగతా మెయిన్ pondicherry బాగుంటది, మిగతా కూడా బాగానే ఉంటాయి. బట్ pondicherry కొంచెం ఫేమస్గా చెప్పుకుంటారు కదా. ముందు ముందు ఇంకా మంచి మంచి లొకేషన్స్ ఉండబోతున్నాయి, చూద్దాం ముందు కూడా. నేను మీకు డిస్ప్లేలో ఒక ఇమేజ్ పెట్టినా ఒకసారి చూడండి. 29 వరకు, 29వ తారీఖు వరకు ఇక్కడ తుఫాను, ఇంకా అట్లనే ఈ మనం ఉన్న ఈ ఏరియాలలో తుఫాను, ఇంకా అట్లనే చిన్న చిన్నగా కొంచెం తుప్పుడు తిప్పుడు వర్షం అంటారు కదా, అట్లా పడే అవకాశం బాగుందంట. జస్ట్ ఇప్పుడే మనకు ఆ న్యూస్ అందింది. మన ఈ వ్లాగ్ అనేది కొంచెం టైం పట్టొచ్చు రావడానికి, 2-3 రోజులు అటు ఇటు. కాకపోతే ఇప్పుడున్న టైంలో మాత్రం మనం ఈ ఏరియాలోనే ఉంటాం ఈ 28, 29 తారీఖు వరకు కూడా. ఎట్లుంటుందో చూడాలి. అంటే తుఫాన్ వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఖచ్చితంగా వస్తుందని అయితే చెప్పట్లేరు, కానీ వస్తే మాత్రం అయిపోయినట్టే. ఏ మాత్రం కూడా మనం వ్లాగులు చేయలేము, బయటకు కూడా రాలేము. ఎందుకంటే తుఫాన్ అంటే మామూలు ముచ్చట కాదు. ఈ ఇంకోటి మనం ట్రావెల్ చేసే ఈ రోడ్ ఒకసారి నేను మీకు ఒకసారి మ్యాప్ డిస్ప్లే చేస్తా చూడండి. మనం ట్రావెల్ చేసే రూట్ అనేది ఎట్లుందో మీకే అర్థమవుతుంది. మొత్తం సముద్రం పక్క నుంచే ట్రావెల్ చేస్తున్నాం. ఇంకట్లనే మనకు వచ్చిన న్యూస్ కూడా ఈ సముద్రం తీరం వెంబటే తుఫాన్ ఉంటది అని చెప్తున్నారు. అట్లుంది మన ఈ ట్రిప్లో. సో ఎవరు ఏం చేయలేము దీనికైతే, కావాలని ఏది జరగదు కదా, అట్లా జరుగుతూనే ఉంటది ప్రకృతి వైపరీత్యం. సో ఒకవేళ ట్రిప్పు మనకు pondicherry నుంచి కొంచెం దూరంగా ఏమన్నా చూసుకునేటి ఉంటే ఒక 100 కిలోమీటర్లు లేకపోతే ఒక 60-70 కిలోమీటర్లలో ఆడికి స్కిప్ కొట్టే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అక్కడ వర్షం పడనప్పుడు అక్కడ కొంచెం లాగ్ చేసుకొని మళ్ళీ ఇటు సైడ్ వర్షం లేనప్పుడు వస్తే మనకు కొంచెం బెటర్గా ఉంటుంది pondicherry వ్యూ అనేది. సో అట్లా ఏమన్నా ఉన్నాయా లొకేషన్స్ ఒకసారి చూస్తా, మీకు కూడా తెలియాలి కదా ఇక్కడ ఉన్న ఈ టైంలో ఏంటి ఎట్లా ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్ అని మీకు తెలవడం కోసం చెప్తున్నా ఇదంతా కూడా. ఇప్పటికి వర్షం పడుతూనే ఉంది స్టార్ట్ అయిన దగ్గర నుంచి. ఒకసారి చూడండి, Mahabalipuram లో స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు వర్షం పడుతూనే ఉంది. సేమ్ ఇక తుఫాన్ అనుకోండి, ఇక తుఫానే. మేము ఇక్కడ తినడానికి ఆపుకున్నాం, ఎందుకంటే మధ్యాహ్నం కూడా ఏం వండుకోలేదు. ఇక్కడ వండుకుందాం అన్నా కూడా అంత మనకు వర్షం కూడా బాగా పడుతుంది కదా, ఎక్కడ కూడా ప్లేస్ లేదన్నమాట. ఇప్పుడు ఎల్ఐ మైన్ కోయల్ అని చెప్పి ఒక ఊరుంది, ఇక్కడనైతే ఆగినాం. ఇక్కడ పరోటాలు చేస్తున్నారు, ఇంకా అట్లనే మంచిగా ఉందన్నమాట, అందుకోసం ఇక్కడ ఆగినాం. మన వెహికల్ ఇక్కడ పెట్టినాం, ఇంకా తినడం ఇందులో. కరెంటు కూడా ఏం లేదంట, కరెంటు మొత్తం కట్ అయిపోయిందంట ఇక్కడ, మరి వర్షాల వలన ఏందో చూద్దాం టేస్ట్ ఎట్లుంటది ఏందనేది. తిన్న తర్వాత ఎక్కడన్నా మంచి ప్లేస్ చూసుకొని రెస్ట్ తీసుకుంటాం, ఎందుకంటే ఈ చీకట్లో మనం ఎక్కడికి పోవాలో ఏందో కూడా మనకు కొంచెం క్లారిటీ ఉండదు. pondicherryకి పోతే మళ్ళీ సిటీ, మళ్ళీ ఆ సిటీలో బండి పెట్టుకోవడానికి కూడా ప్లేసులు ఉండవు. మేము చెప్పిన పరోటాలు అయితే ఆర్డర్ ఇచ్చినాం, పరోటాలు అయితే వస్తున్నాయి. చూద్దాం టేస్ట్ ఎట్లుంటుంది అనేది. మనం ఇంతవరకు tamilnaduలో ఎక్కడ కూడా టేస్ట్ చేయలే, ఓన్లీ కాంచీపురంలో ఒక్క కాడ టేస్ట్ చేసినాం అంతే. ఫ్రెండ్స్ పరోటాలు అయితే తెచ్చిర్రు, వేడి వేడిగా ఉంది కర్రీ. ఈ కర్రీ ఏంటిది అంటే చికెన్ కర్రీ. చికెన్ కర్రీలో ఇంత సూప్ ఉంది. సో తిని టేస్ట్ ఎట్లుందో చెప్తా. ఇంకా అట్లనే ఇక్కడ నుంచి pondicherry వచ్చేసి 55 కిలోమీటర్స్ ఉంది, దాదాపు ఒక 1 అవర్ జర్నీ. ఇంకా వేరే కర్రీస్ వేరేటి కూడా తెచ్చిర్రు, సాంబార్ అనుకుంటుంది.
అదే కావచ్చు. తిని చెప్తా టేస్ట్ ఎట్లుందో అదంతా కూడా. సో ఇప్పుడు చీకటి పడిపోయింది ఆల్రెడీ. ఈ చీకటిలో జర్నీ వద్దనుకుంటున్నాం. సో తిన్న తర్వాత రెస్ట్ ఎక్కడ తీసుకుంటాం అనేది కూడా చెప్తా. ఇవి ముందైతే ఇవి టేస్ట్ ఎట్లున్నాయో చెప్తా. టేస్ట్ మాత్రం బాగానే ఉంది. నేను ఎంతసేపు సాంబార్ అనుకున్నా కానీ సాంబార్ కాదంట, చికెన్ సూపేనంట. ఎంత అంటే అంత పోసుకోవచ్చు కాదు, అయిపోగానే ఇలా మొత్తం మన సాంబార్ పోసినట్టు పోసారు ఈ పరోటాలల్లా. ఓకే పర్లేదు టేస్ట్. తిన్న దగ్గర నుంచి బయలుదేరినాం, కానీ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా తీసుకున్నారు, బాగుంది. ఇంకా రెస్ట్ ఏరియా ఎక్కడ బాగుంటుంది అని అడిగితే ఇక్కడ కడపాకం అని చెప్పిండు. ఇక్కడ 6 కిలోమీటర్లు మనం తిన్న దగ్గర నుంచి. సో ఇక్కడ ముందు చూసుకోవాలంట, ఇక్కడ ఏం రెస్ట్ ఏరియాలు అట్లాంటివి ఏం లేవంట, మనమే చూసుకుంటూ వెళ్ళాలి, వాళ్ళకు కూడా తెలియదు. ఎందుకంటే రెస్ట్ ఏరియాలు అంటే మామూలుగా పెట్రోల్ బంకులు ఇంకా అట్లనే మంచి మంచి దాబాలు ఉంటే అక్కడ పెట్టి రెస్ట్ తీసుకోవచ్చు. సో చూద్దాం ముందు ముందు. ఇంకా అట్లనే చీకటి పడిపోయింది ఇక్కడ ముందు చూడండి. ఇప్పుడు టైం వచ్చేసి 6:20 అవుతుంది టైము. ఎప్పుడు చూసినా కూడా మనకు టైం ఎందుకు 5 గంటలకు స్టాప్ తీసుకుందాం అనుకున్నప్పుడల్లా, 4 గంటలకు తీసుకోవాలని అనుకున్నప్పుడల్లా 6:10, 6:20, 7 అవుతుంది. రోజు రోజుకు కొంచెం మనం అప్డేట్ కావాల్సి వస్తుంది. ఎందుకంటే ఏ టైంలో మనం బండి ఆపితే ఏ టైంకు టైం అవుతుంది అనేది. ఇక్కడ ముందు మొత్తం కన్స్ట్రక్షన్ రోడ్డు ఉంది. మనం ఇప్పుడు జర్నీ చేయడం కూడా కరెక్ట్ కాదు. pondicherry 52, 53 అట్లుంది. సో ఈ నైట్ టైంలో కన్స్ట్రక్షన్ రోడ్లో ఇంకా అలాగే వర్షం పడుతుంది కదా, సో అందుకే జర్నీ ఎంత తొందర వీలైతే అంత తొందర ఆపడానికి ట్రై చేస్తా. ఇక్కడ కడపాకం కంటే ముందే ఇక్కడ ఆపుకున్నాం నయారా పెట్రోల్ బంక్ దగ్గర. ఒకసారి చూడండి, ఈ పెట్రోల్ బంక్లో కూడా అడిగినాం అన్న ఉంటాము అని చెప్తే అన్న ఏమంటుండంటే వద్దన్న బయట పెట్టుకొని కావాలంటే అని అంటే మేమైతే ఇక్కడ పెట్టుకున్నాం. ఇటు సైడ్ లారీ ఆపుకున్నారు. సో మనకు ఎక్కడున్నా కూడా వెళ్తురు ఒకటి కొంచెం పెట్రోల్ బంక్ దగ్గర ఉంటే బాగుంటుంది అని చెప్పి ఇక్కడైతే ఆపుకున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి 6:20 అవుతుంది. ఇక్కడ నుంచి రేపు మార్నింగ్ మళ్ళీ స్టార్ట్ అవుతాం. సో pondicherryకి రేపు మార్నింగ్ వరకల్లా అంటే రేపు రీచ్ అవుతాం అనమాట. ఇప్పుడైతే మధ్యలోనే ఆగినాం. ఇక్కడ నుంచి ఒక 48 కిలోమీటర్లు ఉంది pondicherry. సో రేపైతే ఒక గంటలో ఉంటాం pondicherryలోనే. వర్షం రేపటి వరకైనా తగ్గుతుందో లేదో చూద్దాం. ఈ వీడియో ఇక్కడితోనైతే ముగిస్తున్నా. ఇంకా అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో మరొక బ్లాగ్తో మీ ముందరికి వస్తా.